Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. Good morning Guruji.
Good morning, good morning Mayar. చెప్పు లేదా అడుగు.
గురూజీ, ఈ మధ్యకాలంలో వార్లు అయితే చూస్తున్నాం. గతంలో ఉక్రెయిన్కి, అలాగే ఉక్రెయిన్ వారు, ఆ తర్వాత చూసుకుంటే పాకిస్తాన్ మీద ఇండియా వారు, ఇప్పుడు చూసుకుంటే ఇరాన్ వర్సెస్ ఇరాక్ వారు,
ఇజ్రాయెల్.
ఇజ్రాయెల్. ఏంటి అసలు ఈ వారు ఏంటి, అసలు ఈ వార్లకు సంబంధించి ఏం చెప్తారు సార్? ఏం జరుగుతుంది అంటే పూర్వపరాలు యుద్ధాలకు సంబంధించి
దీని గురించి కనుక విశ్లేషించుకోవాలి అంటే ఒక సామాన్య మానవుడికి సింపుల్గా అర్థమయ్యే భాషలో కనుక చెప్పాలంటే ఇజ్రాయెల్ ఏంటి, ఇరాన్ ఏంటి, ఈ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం ఇప్పుడు ఎందుకు వచ్చింది, ప్రపంచంలో ఎవరు ఎవరి వైపున ఉన్నారు, కారణాలు ఏంటి, ఇంతవరకు తెలిస్తే సరిపోద్ది కదా, రైట్?
గురూజీ. ఎస్ గురూజీ. సో అసలు ఫస్ట్ దాని ఇజ్రాయెల్ యొక్క పుట్టుపూర్వోత్తరాల గురించి మాట్లాడుకుంటే ఏం చెప్తారు
అది ఇజ్రాయెల్ గురించి పుట్టుపూర్వోత్తరాలు చెప్పుకోవాలంటే 2500 సంవత్సరాల వెనక్కి వెళ్ళాలి.
గురూజీ?
జుడాయిజము సంగతి సమాచారము, జూయిష్ కమ్యూనిటీ వాటిని అన్ని ప్రజలకు అంత చేటు ఇంట్రెస్ట్ ఉండదు. మనము రాసుకొని చెప్పినా కానీ అదంతా ప్రజలకు అంత చేటు అనవసరం.
ఓకే.
ఇజ్రాయెల్ అనేటువంటి దేశము 14వ తారీఖు మే నెల 1948లో ఏర్పడింది. బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి బెల్ఫోర్డ్ అగ్రిమెంట్ అనేటువంటి దాని మూలకంగా, ఒప్పందము మూలకంగా ఇజ్రాయెల్ అనేటువంటి దేశం ఏర్పడింది.
ఓకే.
ఇజ్రాయెల్లో ప్రధానంగా ఉండేటువంటి ప్రాంతాలను కనుక చూస్తే ఒకటేమో గాజా స్ట్రిప్, దాని గురించి యుద్ధం జరుగుతుంది. ఈ హమాస్, హౌతీ వీళ్ళందరూ కూడా అక్కడే స్థావరాలు ఏర్పరచుకొని ఇజ్రాయెల్ మీద యుద్ధం చేశారు, చూసాం మనం. అది గోలెన్ హైట్స్ అనేటువంటిది ఇంకో ప్రాంతం, వెస్ట్ బ్యాంక్ అనేటువంటిది ఒక ప్రాంతం, ఈస్ట్ బ్యాంక్ అనేటువంటిది ఒక ప్రాంతం.
ఓకే.
ఈ నాలుగు ప్రాంతాలు. టెలవి అనేటువంటిది ఇజ్రాయెల్ యొక్క రాజధాని.
ఓకే.
ఇంచుమించుగా 54 లక్షల ఎకరాల భూభాగం, కోటి కోటి 20 లక్షల మంది పాపులేషన్. అందులో 1 కోటి మంది దాకేమో ఇజ్రాయెల్లో ఉంటారు. ఇంచుమించుగా 20 లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఉన్నారు. మెయిన్ కమ్యూనిటీ అనేటువంటి దాన్ని జూయిష్ కమ్యూనిటీ అంటారు.
ఓకే.
ఈ జూయిష్ కమ్యూనిటీ అనేటువంటిది చాలా intelligent people. Nobel Prize winners list కనుక తీసుకొని కనుక చూస్తే నువ్వు ఆ ప్రైజ్ ఎస్టాబ్లిష్ అయిన దగ్గర నుంచి
సార్
20% నుంచి 25% వరకు ఈ జూయిష్ పీపులే ఉంటారు.
వాళ్ళు క్రిస్టియన్స్ కాదు, ఏ మతము సంబంధం లేదు, ఒక రకమైనటువంటి పద్ధతుల్ని పాటిస్తూ ఉంటారు వాళ్ళు.
ఓకే.
అక్కడ ఫోటోగ్రాఫ్స్ అవి కనుక చూస్తే అక్కడ గోడ ఒకటి ఉంటుందన్నమాట. ఆ గోడ దగ్గర ఇలా పెట్టుకొని ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. జూయిష్ కమ్యూనిటీ చాలా తెలివిగల community.
Okay.
Albert Einstein, Facebook owner, Apple owner, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఆ కమ్యూనిటీ నుంచి వచ్చినటువంటి వాళ్ళే.
ఓకే.
ఇది వాళ్ళకి సంబంధించినటువంటి సింపుల్గా పుట్టు పూర్వోత్తరాలు. దేశము ఏర్పడినటువంటి దగ్గర నుంచి 24 గంటలు గడవక ముందే Iran, Iraq, Lebanon, Syria, Egypt వీళ్ళందరూ కూడాను ఇజ్రాయెల్ మీద యుద్ధం చేయడం మొదలుపెట్టారు.
Sir. ఓకే.
ఇప్పటి వరకు కూడాను ఇజ్రాయలీస్ ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదు.
ఓ.
6 రోజులు యుద్ధం కూడా చేశారు. ఇంతకుముందు కూడా ఒకసారి మనము ఎయిర్ ఇండియా 171 గారి గురించి చెప్పుకుంటున్నప్పుడు కూడాను ఒక విషయాన్ని గురించి చెప్పుకున్నాం కదా, ఎలా విడిపించుకొని వచ్చారు అని.
Yes Guruji. అవును అవును.
పాపం ఆ ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటో కానీ దేశం ఏర్పడిన దగ్గర నుంచి యుద్ధాలు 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 యుద్ధాలు. 1948లో యుద్ధం, 67లో యుద్ధం, 70లో, 71లో ఇలా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి.
ఓకే.
విచిత్రమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇజ్రాయెల్ కన్నా ఇరాన్కి యుద్ధం వచ్చిందని కదా మనం అనుకుంటున్నాం మన వాళ్ళు.
అవును అవును.
ఒకప్పుడు ఈ రెండు వీళ్ళిద్దరు కూడా మంచి ఫ్రెండ్స్,
ఓకే.
కానీ తగాద వచ్చింది. సరే, ఈ తగాదకు కారణం అనేటువంటి దాని గురించి కనుక చెప్పాలంటే మనము గ్లోబల్ పాలిటిక్స్లోకి వెళ్ళాలి.
ఓకే.
దాని గురించి సపరేట్ వీడియో చేసుకో.
ఎస్ గురూజీ.
మరి ఇరాన్ సంగతి ఏమిటి? ఇరాన్ సంగతి ఏమిటి అనేసి అంటే 5000 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటిది. మనకు కూడా హైదరాబాద్లో బాగా పాపులర్ కదా ఇరానీ చాయ్, ఇరానీ చాయ్ అంటాం కదా.
అవును. ఎస్ గురూజీ.
మనుషులు చక్కగా ఎర్రగా ఉంటారు, మంచి వెల్ బిల్ట్, సంగతి సమాచారం చాలా పద్ధతిగా ఉంటారు, బాగా చదువుకున్నటువంటి వాళ్ళే మనుషులు. ఇక్కడ ఇరాన్లో ఏంటంటే అయతుల్లా ఖుమేని అనేటువంటి ఆయన వచ్చిన తర్వాత నుంచే ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
ఓకే.
ముస్లిమ్స్లో ఏంటంటే ప్రధానంగా రెండు తెగలు ఉంటాయి, సున్నీసు, షియాస్.
ఓకే.
ఈ రెండు తెగలే ఉంటాయి. ఇంకా దాని తర్వాత మళ్ళీ చాలా అందులో బైఫర్కేషన్స్ కూడా చాలా ఉంటాయి, ఇంకా మన హిందూ మతంలో ఉన్నట్టే. అయితే ఈ ఇరాన్ కన్ను ఇజ్రాయెల్కి ఇప్పుడు తగాదా ఎందుకు వచ్చింది అనేసి అంటే ఒకటే ఒక కారణం కనపడుతుంది.
గురూజీ.
ఇరాన్ వాళ్ళు అణ్వస్త్రాలని తయారు చేసుకుంటున్నారు.
ఓకే.
ఈ అణ్వస్త్రాలని తయారు చేశారంటే వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థల చేతుల్లో కనుక వెళితే ప్రపంచానికే ముప్పు జరుగుతుంది.
ఓకే.
అందుకని వాళ్ళ అణ్వస్త్రాలు తయారు చేసేటువంటి కేంద్రాలు, అణు విద్యుత్ శక్తి కేంద్రాలు, యురేనియం 238, యురేనియం 238, 235ని ప్రాసెసింగ్ చేసి, సెంట్రిఫ్యూజల్ ప్రాసెసింగ్ అంటారు దాన్ని, అది చేసి ఎన్రిచ్మెంట్ చేసి 90% ప్యూరిటీ అచీవ్ చేసి అప్పుడు అణ్వాయుధాలు తయారు చేయాలి అనేటువంటిది ఇరాన్ వాళ్ళ ఉద్దేశం.
ఓకే. ఓకే.
అది కనుక జరిగిందంటే హూతీస్ చేతుల్లోకి, హమాస్ చేతుల్లోకి, లేదంటే అల్ ఖైదా చేతుల్లోకి, ఉగ్రవాద సంస్థలు కదా ఇవన్నీ, వీళ్ళ చేతుల్లోకి వెళ్తే ప్రమాదానికే, ప్రపంచానికే ప్రమాదము, ముప్పు అనేటువంటిది ఇజ్రాయెల్
అవును. వాదన.
వాళ్ళ ఫస్ట్ టార్గెట్ ఎవరు అవుతారంటే ఇజ్రాయెల్ వాళ్ళే అవుతారు.
ఓకే.
అది వాళ్ళ భయం.
ఓకే.
తప్పలేదు కదా. నాన్ ప్రిపరేషన్ అగ్రిమెంట్ మీద ఇంతవరకు ఇరాన్ సైన్ చేయాల, ఇజ్రాయిలు సైన్ చేయాల.
ఓకే.
ఫర్ that matter నిజం చెప్పాలంటే భారతదేశం కూడా సైన్ చేయాల.
ఓకే.
ఓకే, ఈ అమెరికా వాళ్ళది ఏంటంటే ఎప్పుడు కూడాను ద్వంద్వ వైఖరి ఉంటుంది. ఇది చేస్తామని చెప్పరు, ఇది చేయమని చెప్పరు, వేచి చూస్తూ ఉంటారు.
ఓకే.
ప్రధానంగా తగాద లేకపోతే తగాద పెట్టాలి, తగాదలు కనుక ఉన్నట్టయితే కనుక ఒకటి పక్షాన చేరి ఆయుధాలు అమ్ముకొని వ్యాపారం చేయాలి, వీలైతే కనుక వాళ్ళ భూభాగాన్ని ఆక్యుపై చేసి వాళ్ళ మిలిటరీ స్థావరాలు అక్కడ పెట్టుకొని ఆ దేశంలో ఉన్నటువంటి వనరులను దోచుకోవాలి.
ఓకే.
ఇరాక్ యుద్ధం కూడా అలాగే జరిగింది, లిబియాలో అలాగే జరిగింది. సరే, ఇంకా పాకిస్తాన్ ఇండియా మధ్య కూడాను అదే వ్యవహారం.
అవును. అవును.
వియత్నాంలో చావు దెబ్బ తగిలింది, ఆఫ్ఘనిస్తాన్లో వదిలిపెట్టి పారిపోయారు.
అవును.
ఇదంతా వేరేదనుకో, గ్లోబల్ పాలిటిక్స్ వచ్చినట్టు చెప్పుకుందాం.
Yes sir.
Israel వాళ్ళు పాపం I think 2023 దగ్గర నుంచి యుద్ధాలు చేస్తూనే ఉన్నారు. అంటే ఇంచుమించుగా 2.5 సంవత్సరాల దాకా అయిపోతా ఉంది కదా.
ఓకే. అవును.
నిజంగా మనకు ఆశ్చర్యం వేస్తుంది, ఆ ప్రజలు ఎక్కడ బతుకుతారో ఏంటో. మొన్న ఒక వీడియో చూశాను నేను, శ్రీధరు శ్రీకాంత్ ఉండాలి అతని పేరు, తెలుగువాడే, ఇజ్రాయెల్లో సెటిల్ అయ్యాడు with family and all those things.
ఓకే.
అతను కూడా ఉన్నాడు. ఏందయ్యా బాబు ఏమిటి సంగతి సమాచారం అని నా సుమన్ టీవీలో నిరుపమ ఇంటర్వ్యూ చేసింది ఆయన. పాపం బయటికి తీసుకొచ్చి ఫోటోలో అవి కూడా చూపించారు. బంకర్స్లో ఉంటారంట వాళ్ళు. టెలవీవీలో ఏమవుతుందంటే మనకి ఇప్పుడు హైటెక్ సిటీ లాగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అని ఒకటి ఉంది. ఇరాన్ వాళ్ళు అక్కడ బాంబులు వేశారు.
ఓకే.
ఈ ఇజ్రాయలీస్ ఏం చేశారంటే ఇరాన్ వాళ్ళని కొంచెం లైట్గా తీసుకున్నారు, వాళ్ళకంత సీన్ లేదు లేదు. 13వ తారీఖు దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడాను యుద్ధం చేస్తూనే ఉన్నారు.
ఓకే.
ప్రకటించేసినట్టే లెక్క. ఇరాన్ ఉద్దేశం ఏమిటి? ఇజ్రాయెల్ అనేటువంటి దేశము ప్రపంచంలో ఉండకూడదు.
ఇజ్రాయెల్ యొక్క ఉద్దేశం ఏంటి? వీళ్ళు అణ్వాయుధాలు కనుక తయారు చేస్తే అది కనుక ఉగ్రవాదుల చేతుల్లోకి పోతే ప్రపంచానికి ముప్పు అనేటువంటి వాళ్ళ వాదన, అంతే కదా.
అంతే కదా.
మరి భారతదేశం ఎవరికి సపోర్ట్ చేస్తుంది అనే క్వశ్చన్ అయితే వస్తుంది కానీ నీకు.
ఎస్ గురుజీ.
భారతదేశం ఎప్పుడు కూడాను ఇజ్రాయెల్కే సపోర్ట్ చేస్తుంది. నువ్వు నన్ను పర్సనల్గా అడిగినా కానీ నేనేం చెప్తానంటే,
గురుజీ,
నేను కూడాను ఇజ్రాయెల్కే సపోర్ట్ చేస్తాను. ఇప్పటి నుంచి కాదు, 1948 నుంచి కూడాను భారతదేశం నాలాంటి వ్యక్తులందరూ కూడా ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తారు. కానీ ఇజ్రాయెల్ని స్వతంత్ర దేశంగా మన భారతదేశం ఎప్పుడు గుర్తించింది అంటే 1970లోనో 72లోనో గుర్తించింది. అప్పుడా గుర్తించరా.
ఓకే. ఓకే.
కానీ విచిత్రం ఏంటంటే ఇజ్రాయెల్ని వ్యతిరేకిస్తున్నటువంటి టర్కీ ప్లస్ ఇరాన్ వీళ్ళిద్దరు కూడా గుర్తించారు. మనకంటే ముందు వాళ్ళు గుర్తించారు.
ఓకే.
కానీ ఇప్పుడు ఆ ఇరాన్ తోటి తగాదొచ్చింది. ఇరాన్ కూడా మంచి ఆయిల్ రిసోర్సెస్ అవి ఉన్నటువంటి కంట్రీయే.
అవును.
షియా పాపులేషన్ ఎక్కువ ఉంటుంది. మన ఇండియాలో సున్నీస్ పాపులేషన్ ఎక్కువ, అక్కడ షియాస్ పాపులేషన్ ఎక్కువ.
ఓకే.
ఐతుల్లా ఖుమేని అనేటువంటి వాడు లీడర్. ఒకప్పుడు బాగా వెస్టర్నైజ్డ్గా ఉండేది అంతకుముందు.
ఓకే.
ఐతుల్లా ఖుమేని రాకముందు వాళ్ళు కూడా మంచి education, health, foreign culture, western culture, ఇంకా డ్యాన్సు, డ్రామా కల్చరు, సినిమాలు గినిమాలు అన్నీ ఉండేవి.
ఓకే.
వీళ్ళేంటంటే మత ఛాందస్సులు అనమాట. ఈ టెర్రరిస్ట్ గ్రూప్స్ అన్నిటి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఒకటే ఉద్దేశం ఉంటుంది, ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
మొత్తం
ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడాను ఇస్లామిక్ ప్రపంచం కింద మార్చాలి. ఇది కుదురుతుందా కుదరదా ప్రజల విజ్ఞప్తి వదిలేద్దాం. ఎట్ట కుదురుతుంది అది?
అంతే కదా.
అది కుదిరే పని కాదు.
అవును.
ఇంచుమించుగా 100 కోట్ల మంది హిందువులు ఉన్నారు, 200 కోట్ల మందికి పైగా క్రిస్టియన్స్ ఉంటారు, ఇంచుమించుగా అంతే మంది ముస్లిమ్స్ ఉంటారు, ఇంచుమించుగా 125 కోట్ల మంది బౌద్ధులు ఉంటారు. చైనా, భూటాన్, కొరియా, జపాన్ ఇక్కడంతా కూడా బౌద్ధులు ఉంటారు.
అవును.
ఈ జౌరాస్ట్రియన్స్ వీళ్ళు కొంతమంది ఉంటారు, గ్రేట్ గ్రాండ్ సర్దార్జీలు ఉంటారు. అలాంటప్పుడు నువ్వు మొత్తాన్ని మార్చాలంటే ఎలా కుదురుతుంది?
ఎస్ గురు. అవును.
కానీ ఒకప్పుడు ఏం చేశారంటే ఇరాన్ని, ఇరాక్ని, ఇట్లాంటి దేశాలన్నింటినీ కూడాను ముస్లిం రాజ్యాల కింద మార్చేశారు.
ఓకే.
ఇంతకుముందు మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, గుర్తుంచుకోవాలి.
అవును గురుజీ.
ఎన్ని సంవత్సరాల లోపల చేశారు, 15 సంవత్సరాల లోపల ఎలా మార్చారు, 17 సంవత్సరాల లోపల ఎలా మార్చారు, 21 సంవత్సరాల లోపల ఎలా మార్చారని కూడా చెప్పుకున్నాం కదా.
అవును.
మనకి జమ్మూ కాశ్మీర్లో ఉండేటువంటి ఫరూక్ అబ్దుల్లా వాళ్ళ తండ్రి, తాత, ముత్తాత, జేజి తాత వాళ్ళ వంశ పారంపర్యంగానే తీసుకున్నట్లయితే వాళ్ళు కూడాను ఒక బ్రాహ్మిన్ కమ్యూనిటీకి చెందినటువంటి, దాని పేరు ఏదో ఉండాలి, కరెక్ట్గా గుర్తులేదు నాకు, వాళ్ళు కూడా మతం మారారు.
ఓకే.
మనకిప్పుడు ఏఆర్ రహమాన్ అనుకుంటాను ఆయన కూడా హిందూనే, ముస్లిం కింద మారిపోయాడు.
ఓకే.
బలవంతపు మార్పిళ్ళు బాగా జరిగాయి ఇండియాలో. యాక్చువల్గా ఇండియాలో అనేటువంటి దాంట్లో అసలు ఇస్లాం అనేటువంటిది లేదు, క్రిస్టియానిటీ కూడా లేదు.
ఓకే.
వీళ్ళేమో బలవంతంగా మార్చారు, క్రిస్టియన్స్ ఏమో మెత్తంగా మార్చారు. అంతే వాళ్ళిద్దరి తేడా.
ఓకే.
నేను మళ్ళీ మన టాపిక్ డైవర్ట్ అయిపోతాం. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య కూడా ప్రధానంగా యుద్ధం రావడానికి కారణం ఇది.
ఓకే.
టెలవీవ్స్లో ఉండేటువంటి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ని వాళ్ళు బాగానే దెబ్బతీశారు. మొదలు పెట్టింది ఎవరు అనేసి అంటే ఇరాన్ వాళ్ళే మొదలుపెట్టారు.
ఓకే.
దాని తర్వాత ఇజ్రాయెల్ వాళ్ళు కూడా సీరియస్గా రంగంలో దిగారు. ఎంతమందితో కొట్టాడతారా పాపం వాళ్ళు, కష్టమే కదా.
అంతే కదా,
ఇంకా నిజంగా వాళ్ళు కాబట్టి తట్టుకున్నారు కదా, ఇంకొకటి అయితే చాలా కష్టం. ఇక్కడ ఇంకొక విచిత్రమైనటువంటి విషయం కూడా ప్రజలు తెలుసుకోవాలి.
గురూజీ,
మొన్న పహల్గామ్ దాడి జరిగిన తర్వాత మన ఇండియా వాళ్ళు ఏ స్ట్రాటజీ అయితే ఫాలో అయ్యారో అంటే ఏంటి, ఫస్ట్ టెర్రరిస్ట్ వాటిని లేపాయి.
ఓకే.
ఇంచుమించుగా 25 నిమిషాల్లో 9 స్థావరాలు లేపేశారు.
అవును.
తర్వాత 13 స్థానాలు, మ్యాక్సిమం 22 స్థానాల్లో వాళ్ళకి సంబంధించిన మిలిటరీకి సంబంధించినటువంటి స్థావరాలు, రన్వేస్, విమానాశ్రయాలు, వాళ్ళకి సంబంధించినటువంటి defence system, satellite communication system, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎవాక్స్, F-16 లాంటి మొత్తాన్ని కూడాను ధ్వంసం చేసేసారు గంటన్నరలో.
అవును.
ఇంకా దాని తర్వాత అది సింధూర్ 1, సింధూర్ 2 అయిపోయింది, సైలెంట్. కానీ సింధూర్ 3 కనుక జరిగి ఉన్నట్టయితే ఇక అసలు పాకిస్తాన్లో నీకు కెనాల్స్ కానీ, రోడ్స్ కానీ, రైల్వే లైన్స్ కానీ, పవర్ స్టేషన్స్ కానీ ఏవి ఉండేవి కాదు.
ఓకే.
మన ఆబ్జెక్ట్ ఏంటంటే వాళ్ళని ఇట్లాంటి వాటిని ధ్వంసం చేయాలనే కానీ పాకిస్తాన్ ప్రజల మీద ఏ భారతీయుడికి కోపం ఉండదు,
ఎస్ సార్.
దేశ నాయకులకి కోపం ఉండదు.
అవును.
అంతే. నిజంగా పాకిస్తాన్లో మనతోటి కనుక చక్కగా అనుకుంటే వాళ్ళు కూడా బాగానే డెవలప్ అవుతారు. సరే, ఇప్పుడు అడుగు తినే పరిస్థితికి వెళ్ళారు. గ్లోబల్ పాలిటిక్స్కి వచ్చిన మళ్ళీ అమెరికా వాళ్ళు ఏం చేశారని చెప్పుకున్నాం.
అవును.
మరి ఈ వార్ అనేటువంటిది ఎన్ని రోజులు జరుగుతుంది అంటే ఇరు పార్టీలు కూడాను తగ్గేదేలా అంటున్నారు. అలాంటప్పుడు దీన్ని ఎప్పుడు ముగుస్తుంది అంటే మనం చెప్పలేము. ఫస్ట్ టైం ఇరాన్ వాళ్ళు 2-3 రోజులు చూసిన తర్వాత, దెబ్బ తగిలిన తర్వాత నెగోసియేషన్స్ కోసం అని చెప్పి అమెరికా వాళ్ళని అడిగారు. ట్రంప్ గారు ఎవరో మనకు తెలిసిందే కదా, ఇటు చెప్పడం అటు చెప్పడం.
అవును.
మొదటి నుంచి కూడా అమెరికా వాళ్ళు ఇజ్రాయెల్కే సపోర్ట్ చేస్తారు, రష్యా చైనా వాళ్ళేమో ఇరాన్కి సపోర్ట్ చేస్తారు.
అవును.
ముస్లిం దేశాల్లో కొన్ని దేశాలు ఇరాన్కి సపోర్ట్ చేస్తారు, కొన్ని దేశాలు సైలెంట్గా ఉన్నారు, కొన్ని దేశాలు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తారు.
ఓకే.
ఇదంతా గ్లోబల్ పాలిటిక్స్ అబ్బా, ఇలాగే ఉంటాయి. దాని గురించి తర్వాత చెప్పుకుందాం.
ఎస్ గురూజీ.
యుద్ధం ఇప్పట్లో ఆగుతుందా మనం చెప్పలేము. ఇజ్రాయెల్ పవర్ ఏంటి ప్రపంచానికి బాగా తెలుసు. ఇరాన్కి నిజంగా వాళ్ళని ఎదుర్కొనేంత సీన్ ఉందా? అంత సీన్ లేదు.
ఓకే.
ఐతుల్లా కొమేని ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. ఐతుల్లా కొమేనికి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా మొసాద్ వాళ్ళు, ఇజ్రాయెల్ మిలిటరీ వాళ్ళు చాలామంది లేపేశారు.
ఓకే.
వాళ్ళ మిలిటరీ కమాండర్, ఇది ఇరాన్ మిలిటరీ కమాండర్ని కూడాను లేపేశారు. పాపం ఇజ్రాయెల్ ప్రజలదే తప్పు కాదు, ఇరాన్ ప్రజలది తప్పు కాదు. ఇరాన్ వాళ్ళతోటి మనకు కూడాను మంచి ఫ్రెండ్షిప్పే ఉంది, ఇజ్రాయెల్ వాళ్ళతోటి మంచి ఫ్రెండ్షిప్పే ఉంది.
ఓకే. అవును.
ఇజ్రాయెల్ లాంటి, ఇరాన్ లాంటి దేశము ఇజ్రాయెల్ ఏర్పడినప్పుడు ఫస్ట్ రికగ్నైజ్ చేసింది వాళ్ళే. ఎప్పుడో 25 ఏళ్ళకి మనం చేసాం, ఇప్పుడు వాళ్ళిద్దరు తగాదు వచ్చింది.
ఓకే.
గ్లోబల్ పాలిటిక్స్ అంటే ఇలాగే ఉంటాయి అబ్బా, అందుకంటే ఏముండదు. ఎప్పుడు ఎవరితోటి దేనికి దేని మూలంగా వస్తుందో తెలియదు. ఆబ్జెక్ట్ అయితే క్లియర్గానే ఉందిగా.
ఎస్ గురుజీ.
ఇజ్రాయెల్ అనేటువంటి దేశం ప్రపంచ పటంలో ఉండకూడదు ఇరాన్ యొక్క ఉద్దేశం.
ఓకే.
ఇరాన్ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ న్యూక్లియర్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఆ న్యూక్లియర్కి సంబంధించినటువంటిది 50% 60% వరకు కనుక శుద్ధి చేస్తే కనుక ఆరోగ్యానికి, వ్యవసాయానికి, అణు విద్యుత్ శక్తి కేంద్రాలకు పెట్టుకోవడానికి పనికొస్తుంది. అది 80%, 90% గ్రేడ్, క్వాలిటీ, ప్యూరిటీ పెరిగే కొద్దీ అణ్వాయుధాలు తయారు చేయడం ఉపయోగం.
ఓకే. ఓకే.
వాళ్ళు అణ్వాయుధాలు తయారు చేస్తున్నారు అనేటువంటిది అమెరికా వాడు అంటాడు, ఇజ్రాయెల్ వాళ్ళు అంటారు, ప్రపంచంలో అందరికీ తెలుసు, కానీ ఎవడు నోరెత్తి మాట్లాడు.
ఓకే.
ఇది విచిత్రమైనటువంటి విషయం.
ఎస్ గురుజీ.
వాళ్ళ కేంద్రాల మీద దాడి చేశారు, డిస్ట్రాయ్ చేశారు. వాళ్ళు వాటిని కట్టుకోవడానికి అని చెప్పి ఫ్రాన్స్, జర్మనీ వాళ్ళు బాగా హెల్ప్ చేశారు, రష్యా వాళ్ళు హెల్ప్ చేశారు, చైనా వాళ్ళు కూడా కొంతవరకు హెల్ప్ చేశారు. రష్యా వాళ్ళకి దీంట్లో పెద్ద నష్టం ఉంటే ఉండదు, కానీ మేజర్గా నష్టపోయేది ఎవరంటే చైనా వాళ్ళే నష్టపోతారు.
ఓకే.
కారణం ఏంటో తెలిసిన, వాళ్ళకి అవసరమైనటువంటి ఆయిల్ రిక్వైర్మెంట్స్ అంటే క్రూడ్ ఆయిల్ రిక్వైర్మెంట్స్ చాలా వరకు వాళ్ళకి ఇరాన్ నుంచే వస్తాయి.
ఓకే. ఓ.
ఇప్పుడు ఇజ్రాయలీస్ ఏం చేశారంటే వాళ్ళు పెట్రోల్ తవ్వుకునేటువంటి బావుల మీద, రిఫైనరీస్ మీద, పైప్ లైన్స్ మీద, స్టోరేజ్ ట్యాంకుల మీద గట్టి దెబ్బే కొట్టారు.
ఓకే.
దాంతో ప్రొడక్షన్ ఉండదు. ప్రొడక్షన్ లేకపోతే చైనాకి పోదు.
అంతే కదా.
మనం కూడాను ఇరాక్ వాళ్ళ దగ్గర నుంచి, ఇరాన్ వాళ్ళ దగ్గర నుంచి గ్యాస్ తెచ్చుకున్నాం, పైప్ లైన్ కూడా వేసుకున్నాం. మనం రూపాయలు ఇస్తే కూడా తీసుకుని పాపం వాడు మనకి ఆయిల్ ఇచ్చేవాడయ్యా.
ఓకే. అవును.
మరి మన దేశ ప్రధాని Modi గారు ఏం స్టాండ్ తీసుకుంటారనేటువంటిది చూడాలి. మొదటి నుంచి కూడాను డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మనం ఇజ్రాయెల్కే సపోర్ట్ చేస్తున్నాం.
ఎస్.
ఇజ్రాయెల్ అనేటువంటి దేశం ఏర్పడడానికి కారణము భారతదేశం అని వాడు రాజ్యాంగంలో రాసుకొని thanks Bharat అన్నారు వాళ్ళు, ఇండియా కూడా కాదు, Thanks Bharat అన్నారు వాళ్ళు.
అవును.
వాళ్ళకి ఆ స్వతంత్రం ఏర్పడడానికి అంటే బ్రిటిష్ వాళ్ళు చేసిన దిక్కుమాలిన పనులన్నీ కూడా ఇలాగే వస్తాయి.
గురూజీ.
దానికోసం అని చెప్పి మైసూరు మహారాజా, జైపూరు, జోధ్పూర్ మహారాజులు, మన హైదరాబాద్ నిజాం మహారాజు కూడా సైన్యాన్ని పంపించారు.
ఓకే.
దాని మూలకంగానే మేము ఈరోజు దేశము ఏర్పడడానికి కారణమైందని గొప్పగా చెప్పుకుంటారు.
ఓకే.
ఎంతమందిని చంపేశారో తెలుసా? 60 లక్షల మంది జ్యూస్ని ఈ హిట్లరు గ్యాస్ ఛాంబర్స్లో పెట్టి చంపేశాడు.
ఓకే.
హిట్లర్ ఏమో క్రిస్టియన్, అంటే ఏమైనా యేసు ప్రభు నమ్ముకునే వ్యక్తి. వీళ్ళకి క్రిస్టియానిటీ కాదు, హిందూ మతము కాదు, ఏది కాదు.
Okay.
కానీ ఇజ్రాయలీస్ అంటే పడదు.
ఓకే.
చాలా విచిత్రమైన సిచ్యువేషన్ అనమాట అది. నిజంగానే ఆ 60 లక్షల మందిలో కనీసం ఏ 5,000 మందో 10,000 మందో కనుక బతికుంటే, ఐన్స్టీన్ లాంటి సైంటిస్టులు కనుక ఉండుంటే ఈ పాటికి మనం గ్రహాంతరవాసులు, ఏలియన్స్ అంటాం మనం, వాళ్ళు ఎక్కడ ఉన్నారో కనుక్కునేవాళ్ళం.
ఓకే.
మనకి బాగా దగ్గరగా ఉన్నటువంటి ఆండ్రోమెడా గెలాక్సీ దగ్గరికి వెళ్ళుండేవాళ్ళమేమో.
మేబీ.
అలాంటి వాళ్ళు కనుక పోయారంటే ప్రపంచానికి అంతా నష్టమే కదా.
అంతే కదా.
సరే, ఫైనల్గా నువ్వు పర్సనల్గా కూడా అడుగుతావు కదా నన్ను, అడిగితే ఏం చెప్తాడు నాగార్జున రెడ్డి గారు అంటే, మీ పత్రికా విలేకరులందరూ ఇలాగే ఉంటారులే, ఎందుకంటే మీ మనసులో ఏదైతే ఉందో అది మైండ్లో ఫిక్స్ అయిపోయి అది మా నోట్లో నుంచి చెప్తున్నాను ట్రై చేస్తారు. అఫ్కోర్స్ నీకు అర్ణబ్ గోస్వామికి ఉన్నటువంటి మెంటాలిటీ లేదనుకో, that is different. Okay, నేను ఇజ్రాయెల్కి సాలిడ్గా సపోర్ట్ చేస్తాను. అలాగని చెప్పి పాలస్తీనియన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ వాళ్ళ ఐడియాలజీని తీసి నేను పక్కన పెట్టను.
Okay.
I support Israel for their cause. At the same time, I do not say no to the fight of the Palestinian Liberation Organization with a specific reference to three places: Gaza, West Bank, Golan Heights.
Yes Guruji.
I am neutral, but I support Israelis because I have some one or two good friends also of Israelis whom I met, while I traveled to Germany and all this. It's a nice people, good people to go with. సరే, ఇంకా మనకి హైదరాబాద్లో ఇరానీ చాయ్ ఇవన్నీ కూడా మనకి తెలిసినది.
అవును.
So that is different. So this is about Israel.
So ఇన్ని పరిస్థితుల మధ్య ప్రస్తుత పరిస్థితులు అంటే ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు?
Iran. చాలా దారుణంగానే ఉంది, చాలా దారుణంగానే ఉంది. వారు ఇప్పుడు ఎండ్ అవుతుందన్న సంగతి తెలియదు. కానీ ఇరు పక్షాలు కూడాను తగ్గేదేలే అంటున్నారు కాబట్టి మరి అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ ఏమంటాడంటే, ఆయన పొద్దున ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, సాయంత్రం ఒక మాట చెప్తారు కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. ట్రంప్ గారి ప్రధాన ఉద్దేశం ఏంటంటే జనాలు తగాదాలు పెట్టుకోవాలి, ఆయుధాలు అమ్ముకోవాలి, వాళ్ళ న్యాచురల్ రిసోర్సెస్ని సహజ సిద్ధంగా వాళ్ళకు ఉండే వనరులతోటి వ్యాపారం చేయాలి. అందుకని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు.
ఓకే.
పుతిన్ గారు నిన్న మొన్న దాకా సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు ఏదో నోరు విప్పి ఏదో ఒకటో రెండో మాటలు మాట్లాడినట్టున్నారు. జింగ్పింగ్ గారు కూడా నోరు విప్పి ఏమి మాట్లాడలేదు, కానీ లోపల మటుకు బిక్కు బిక్కుమంటున్నాడు, బాబు నా ఆయిల్ సంగతి ఏంటో బాబు. ఇది సంగతి. కొన్ని ముస్లిం దేశాలు ఇరాన్కి సపోర్ట్ చేస్తున్నాయి, కొన్ని ముస్లిం దేశాలు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నాయి.
ఓకే.
ఇది సంగతి.
So
చాలా తెలివిగల పీపులు, సపోర్ట్ చేయదగ్గ పీపులు, మంచి పీపులు, తెలివిగల పీపులు. వాళ్ళకి క్రిస్టియానిటీతో కానీ హిందూయిజంతో కానీ బుద్ధిజంతో కానీ ఎటువంటి సంబంధం ఉండదు. వాళ్ళ పాలసీ అనేటువంటిది ఆల్టుగెదర్ డిఫరెంట్గా ఉంటుంది. ఆ పాలసీని కూడా మనం గౌరవించాల్సిందే.
Yes Guruji. Right Guruji, thank you. ఇదండి ఇజ్రాయెల్ వర్సెస్.
ఒక్క విషయం చెప్పాలి అంటే 1971లో పాకిస్తాన్కి మనకి యుద్ధం వచ్చినప్పుడు వాళ్ళు సహాయం చేశారు, గాజీని పట్టుకోవడము సందర్శించారు.
అవును అవును
1999లో కార్గిల్ యుద్ధం అప్పుడు కూడాను ఆ ఉగ్రవాద స్థావరాలు అంత ఎత్తులో కొండ మీద ఎక్కడున్నాయటువంటి కూడాను ఇజ్రాయలీసే మనకు చెప్పారు.
అవును.
ప్రతి దాంట్లో కూడాను ఇజ్రాయలీస్ మనకు సపోర్ట్ చేశారు కాబట్టి thanks to Bharat అని వాళ్ళ రాజ్యాంగంలో రాసుకున్నారు కాబట్టి ఇజ్రాయలీస్కి సపోర్ట్ చేయడం అనేటువంటిది నాకు తెలిసినంత వరకు న్యాయము, ధర్మం.
Yes Guruji.
ఈ British వాళ్ళు పనికి వాళ్ళ అన్నీ ఇట్లనే చేస్తారు.
Yes Guruji.
ఇండియా దగ్గరకు వచ్చేసరికి ఏమో మత ప్రాతిపదిక మీద పాకిస్తాన్ ఏర్పాటు చేశారు, సస్తున్నాం. ఇప్పుడు ఆ ఇజ్రాయెల్ దగ్గర కూడా అదే గొడవ. ఆ చేసేది ఏదో క్లియర్గా చేస్తే పోద్ది కదా, వాళ్ళు ఎప్పుడు క్లియర్గా చేయరు.
అవును.
ఏదో బెల్ఫోర్డ్ అగ్రిమెంట్ అంటారు, అది అంటారు, ఇది అంటారు. సరే, నువ్వు ఇంకా దూరాన్ని కనుక పోయినట్టయితే ఆట్టమన్ సామ్రాజ్యం దాకా వెళ్ళాల్సి వస్తుంది. అంత చోట ఎందుకు మనకి?
అంతేగా.
అవి అంటే నాకు తెలుసు, నేను చెప్పగలను, కానీ ప్రజలకి అది కదంతా.
ఎస్ గురూజీ.
ఇంతవరకు అయితే ప్రజలకు సరిపోతుంది.
ఎస్ గురూజీ.
యుద్ధము మటుకు భీకరంగా జరుగుతుంది. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఎప్పుడు ఆగుతుందో చెప్పలేము. ప్రపంచంలో మిగిలిన దేశాలు ఏం చేస్తాయి, సైలెంట్గా వాచ్ చేస్తూ ఉంటాయి. ట్రంప్ గారు అనేటువంటి మాటలు పట్టించుకోవాల్సిన పని లేదు, వాళ్ళు ఇజ్రాయెల్కే సపోర్ట్ చేస్తారు.
Thank you Guruji, thank you very much అండి.
నమస్తే.
ఇదండి ఇజ్రాయెల్ వర్సెస్ ఇరాక్ వార్కి సంబంధించినటువంటి అంశాలు. అసలు ఈ వార్కి ఏ దేశాలు ఎవరెవరికి ఎవరు ఏ దేశానికి సపోర్ట్ చేస్తున్నారు, గ్లోబల్ కన్నా పాలిటిక్స్ ఎలా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూస్తున్నాం. ఇది ఈనాటి అప్డేట్స్. మరొక అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Myra Media.